కోసల రాజ్యానికి రాజధాని అయోధ్య. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం అయోధ్య. శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఇప్పుడు మనం అయోధ్యలో ఉన్నాం. అయోధ్యలోని వర్క్షాప్కు ముందుగా మనం వెళ్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అయోధ్యలో ఉన్నాం, చూస్తున్నారు కదా.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ గంటను తమిళనాడు నుంచి తీసుకుని వచ్చారంటండి. ఆరు వందల పదమూడు కేజీలు బరువు ఉంటుంది. ఒక్కసారి మోగిస్తే ఐదు కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది అని ఇక్కడ మాకు టూరిస్ట్ గైడ్ చెప్తున్నారు. అండ్ ఇది అయోధ్యలో ప్రతిష్ఠిస్తారు. మీకు వీడియోలో information నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే అయోధ్య information ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అయితే నాకు చూపించండి.